ఇప్పుడు సంసారం అనిన తర్వాత, కాపురం అన్న తర్వాత అందరి ఇళ్లలోనూ తొలి రోజుల్లో ఇబ్బందులు ఉంటాయి.
ఉంటాయి ఖచ్చితంగా.
ముక్కు మొహం కూడా ఎరగనటువంటి వాళ్ళకి ఇచ్చి పెళ్లిళ్ళు చేశారండి.
అవును అవును.
అంతవరకు వాళ్ళ స్వభావాలు తెలియదు, వాళ్ళు ఎలా జీవిస్తున్నారో తెలియదు, వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారో తెలియదు కదా.
తెలీదు. అవును.
అటువంటి వాళ్ళని కూడా గుమ్మంలో కాలు పెట్టి చేయి పెట్టుకుని పరాయి వాడిని వాళ్ళందరినీ శృతి కలుపుకుని జీవించినటువంటి జీవితాలు కదా మన పెద్దవాళ్ళందరూ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్ని రకాల కోరికలను అణుచుకున్నారు వాళ్ళు. వాళ్ళు స్వతంత్రంగా మాట్లాడి, నిన్ననే ఒక లెటర్, ఇది మీకు తప్పకుండా చెప్పాలి, ఎక్కడో నాకు పంపించారు.
అవును.
అమ్మా, ఈ రోజున నువ్వు పెళ్లి చేసి నన్ను అత్తగారింటికి పంపిస్తున్నావు, ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత కుటుంబానికి నేను సేవ చేయాలి, వాళ్ళు చెప్పినట్లు వినాలి, వాళ్ళకి కావలసిన సేవలు నేను అందించాలి అని చెప్పి అమ్మ దగ్గర గారంగా పెరిగినవన్నీ రాస్తూ తర్వాత మళ్ళీ ఏమని రాసింది కంక్లూజన్, అవునమ్మా ఒకప్పుడు మరి నువ్వు కూడా అలా వచ్చిందానివే కదా, అలాగే అందరి కుటుంబానికి సేవలు చేసి మమ్మల్ని కని మమ్మల్ని పెంచి బాబాయిల్ని వదినల్ని పెద్దమ్మల్ని అందరినీ నువ్వు చూసింది అనివే కదా అని ఇప్పుడు నేను సంతృప్తిగా ఉన్నానమ్మా.
హ్మ్. అవును.
ఇది కరెక్టేగా?